డెబ్బై తొమ్మిదిలో హీమ్యాన్ నటించిన ఆరు చిత్రాలు రామబాణం, బంగారు చెల్లెలు, కార్తీక దీపం, జూదగాడు, మండేగుండెలు మరియు గోరింటాకు. హైదరాబాద్ మెయిన్ థియేటర్లలో గోరింటాకు శాంతి ఏసీలో నూట ఆరు రోజులు, కార్తీక దీపం వెంకటేశ్వర సెవెంటీ ఏసీలో తొంభై మూడు రోజులు, జూదగాడు వెంకటేష్ సెవెంటీ ఏసీలో డెబ్బై ఎనిమిది రోజులు, మండేగుండలు సుదర్శన్ సెవెంటీ ఏసీలో డెబ్బై ఏడు రోజులు. నటరత్న ఎన్టీఆర్ నటించిన వేటగాడు సంగం ఏసీలో నూట డెబ్బై ఆరు రోజులు, డ్రైవర్ రాముడు సంగం ఏసీలో నలభై తొమ్మిది రోజులు, శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం రామకృష్ణ సెవెంటీ ఏసీలో నలభై తొమ్మిది రోజులు. నటశేఖర కృష్ణ నటించిన మండేగుండలు మల్టీస్టారర్ చిత్రం సుదర్శన్ సెవెంటీ ఏసీలో డెబ్బై ఏడు రోజులు, కొత్తల్లుడు సుదర్శన్ సెవెంటీ ఏసీలో డెబ్బై ఒక్క రోజులు, హేమా హేమీలు మల్టీస్టారర్ సంగం ఏసీలో యాభై ఆరు రోజులు, వియ్యాల వారి కయ్యాలు బసంత్ ఏసీలో నలభై ఏడు రోజులు. నటసామ్రాట్ అక్కినేని నటించిన హేమా హేమీలు సంగం ఏసీలో యాభై ఆరు రోజులు మల్టీస్టారర్, ముద్దుల కొడుకు సుదర్శన్ సెవెంటీ ఏసీలో నలభై తొమ్మిది రోజులు. ఈ విషయాలను పరిశీలిస్తే సోలో హీరోగా హీమ్యాన్కు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో హైదరాబాద్ మెయిన్ థియేటర్లో డెబ్బై ఎనిమిది రోజులు ప్రదర్శింపబడిన మూడు చిత్రాలుంటే మరే ఇతర అగ్ర హీరోకు రెండవ చిత్రం యాభై రోజు డైరెక్ట్గా ప్రదర్శింపబడలేదు. అది హీమ్యాన్ రేంజ్ డెబ్బై తొమ్మిదిలో.